జై శ్రీరామ్. పార్లమెంటు ఉభయ సభల్లో గత రెండు రోజులుగా జరుగుతున్న సింధూర్ ఇష్యూను భారతదేశ ప్రజలందరూ చూశారు. చూసి అసలు నిజాన్ని తెలుసుకున్నారనే చాలామంది అంటున్నారు. చాలా సంతోషకరమైన విషయం. దేశ ప్రజలందరికీ నిజాలు తెలవవలసిన అవసరం ఉంది. ఈ నిజాలు ప్రతిపక్షాలు చెప్పింది కరెక్టా లేదా కేంద్ర ప్రభుత్వం చెప్పింది కరెక్టా అన్న కోణంలో కనుక ఆలోచిస్తే ఒక్కటి మటుకు అస్సలు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ఇష్యూలో పహల్గామ్లో ఎవరైతే తీవ్రవాదులు వచ్చి అక్కడ భారతీయుల్ని మతం అడిగి చంపారు, చంపినట్టుగా రుజువులు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, అక్కడ బాధితులు చెప్తున్నారు. ఇంత జరుగుతున్నా ఇంత జరిగినా సారీ ఇంత జరిగినా కూడా rahulgandhi నోటి నుండి ఇట్లా మతం అడిగి చంపారు అన్న మాట ఎందుకు రాలేదు అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. నిజంగా వచ్చిందా అంటే నేను చాలా మందిని అడిగాను, నేను కూడా చూశాను, పేపర్లో కూడా చూశాను, ఛానల్లో కూడా చూశాను, ఎక్కడ కూడా ఈ వాడు కనిపించలేదు. వాళ్ళు ముస్లిం పాకిస్తాన్ తీవ్రవాదులు వచ్చి చంపారు, ఎట్లా వచ్చిర్రు అని అడిగారు. లేకపోతే కేంద్ర ప్రభుత్వం నిఘా లోపము, ఐబీ లోపము, అది ఇది అని చెప్పి ఎన్నో చెప్పారు, ఇంటెలిజెన్స్ లోపము అన్నీ చెప్పారు. కానీ వచ్చిన వాళ్ళు మతం అడిగి చంపారు, అది అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని అసలు ఎందుకు అనలేదు, నిజంగా అన్నారా అనేది ఒక ప్రశ్న వచ్చేసింది. చాలా మందిని అడిగితే కూడా అవును అన్నారా అన్నారా అని చెప్పి అంటున్నారు. అంటే ఇది ఒక విషయాన్ని పక్కన పెట్టేద్దాం, ఇది ఒక సెన్సిటివ్ లైన్. ఇది ఈ సెన్సిటివ్ లైన్ కనుక పక్కన పెడితే ఒక దేశ పౌరునికి నిజమైన వాస్తవం ఏనాడో తెలుసు. ఇక రాఫెల్ నాలుగు జట్లు కనిపిస్తలేవు అన్నా కూడా జనం పట్టించుకోలేదు. అవి పోయినాయా లేదా అనేది తర్వాత విషయం. యుద్ధం జరిగినప్పుడు మన చేతికి గోటి కూడా దెబ్బ తాకదు, కానీ వాని మొత్తం పానం పోవాలంటే సాధ్యమవుతుందా? అంటే వాస్తవంగా నష్టం జరిగి ఉండకపోవచ్చు, నష్టం జరిగినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళు పోరాడేదే దేశం కోసం, వాళ్ళు ప్రాణాలు అర్పించేదే దేశం కోసం. సరే, మన వైపు నుంచి ఏం ప్రాణ నష్టం జరగలేదు, పోతే నాలుగు విమానాలు పోయినాయి, వాళ్ళు అనుకున్నట్టు ప్రకారం నాలుగు విమానాలు పోతే పోయినాయి కావచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు అంటున్నారు, సరే ప్రకటించలేదు, అది చెప్పకూడదు కావచ్చు, రహస్యం కావచ్చు, ఇంటెలిజెన్స్ లోపల కొంత ప్రాబ్లం కావచ్చు. అయినా కాకపోయినా, అలాంటిది ఏం జరగకపోయినా, అలాంటిది ఏం జరిగినా కూడా అక్కడ పాకిస్తాన్ అత్యున్నత స్థాయి వ్యక్తి, ఒక అధికారంలో ఉన్న వ్యక్తి, మేము నమాజ్ చేసుకుంటానికి ఊకున్నాము, కూకుండేసరికి వాళ్ళు వచ్చి ఇరవై నిమిషాల లోపలనే మొత్తం అంతా ఖతం చేసుకున్నారు. ఒకవేళ మేము నమాజ్ లేచినాక అలా అయిపోతే వాళ్ళని మొత్తం నాశనం చేస్తుండే మీ భారతదేశం. కానీ అంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఇక కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలా అని చెప్పి అనేది ఒక ప్రశ్న వస్తున్నది. అంటే ఎక్కడ ఏం దొరకట్లేదు నిజానికి వాళ్ళకు కూడా. అంటే చాలా మంది ఇప్పుడు డిస్కస్ చేస్తుంటే చెప్తున్న విషయం ఏంటంటే, నిజమే అసలు కాంగ్రెస్ వాళ్ళకు కూడా తెలుసు, రాహుల్ గాంధీకి, Priyanka Gandhi కి, kharge కు వీళ్ళందరికీ తెలియదని కాదు, ఇండియా కూటమి వాళ్ళకి తెలియదని కాదు, కానీ ఒక ఓటు బ్యాంకును కాపాడుకునే క్రమంలో వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఇవాళ బీహార్లో జరుగుతున్న ఆ సరుకు కూడా వాళ్ళు మద్దతు తెలపడానికి కారణం ఏంది అని అంటే, ఒక రకంగా ఏంటంటే పోయే పొట్టు ఎట్లా పోతుంది, వాళ్ళ కేంద్రం ఎట్లా తీసేస్తుంది, ఉన్న ఉన్న మట్టినన్నా కాపాడుకుందాము, ఉన్నదేదో లట్టు పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు ఎట్లా పోతుంది, ఈ లట్టునన్నా కాపాడుకుందాం, లేదా ఈ ఓట్లు కూడా రాకపోతే మానం పోతుంది అని చెప్పనే పరిస్థితి లోపల విపక్షాలు ఉన్నాయన్న విమర్శ పుంకాను పంగులుగా వస్తున్నాయి. దీన్ని ఎలా వీళ్ళు ట్యూన్ చేసుకుంటారో విపక్షాలు, కానీ ఏ రకంగా చూసినా కూడా వీళ్ళు డ్రైనేజ్ అంటే ఒక మురికి కాలువ ముందు నిలబడి ఆ ఇది మురికి నిజంగా మురికేనా అని చెప్పి ఒక బండేసి ముఖం మీద ఎల్లించుకున్నట్టుగానే పార్లమెంట్లో సమావేశాలు జరిగినాయి. ప్రతిపక్షము అట్టర్ ఫ్లాప్ అయింది అన్న విషయాన్ని చాలామంది చెబుతున్నమాట. ఇంకొక విషయం కూడా దయచేసి ఇది మీరు అంటే అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎలాగైనా కష్టపడి ఎంతైనా కష్టపడి భారతదేశం సిఫార్సు చేసైనా లేదా భారతదేశం రికమెండ్ చేసి అవసరం అనుకుంటే ఉత్తరం రాసైనా పర్లేదు, కానీ ఎలాగన్నా చేసి నో డొనాల్డ్ ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇప్పించాలని చెప్పి మాత్రం కోరుకుందాం. లేకపోతే ప్రపంచంలో పడ ఎక్కడ యుద్ధం జరిగినా ఆ యుద్ధం ఆపినా నేనే. అది థాయిలాండ్కు ఇంకో దేశ దేశం పేరు గుర్తు రావట్లేదు, ఆ దేశంకు యుద్ధం జరిగితే అది నేనే ఆపిన. చిన్న దేశాలు చెప్తే విన్నాయేమనుకుందాం. ఇండియా పాకిస్తాన్కు యుద్ధం జరిగినా కూడా నేనే ఆపిన. అరే కాదురాబాయ్ మా జోలికి ఎవరు రాలేడు, మేము వాళ్ళు చెప్తేనే విన్నామని ఏ దేశ అత్యున్నత స్థాయి ప్రపంచంలో ఉన్న ఏ దేశ నాయకుడు కూడా మాకు చెప్పలేదు అని అంత గంటా పదంగా చెప్తున్నా. లేకపోతే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మాకు ఫోన్ చేసి ఇట్లా అటాక్ అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పినాడు అని చెప్పి చెప్పుతున్నా కూడా ఇంకా నేనే నేనే అని చెప్పి ఇరవై తొమ్మిది సార్లు చెప్పినా అని చెప్పి ఆ rahulgandhi అంటాడు, ఇరవై తొమ్మిది సార్లు చెప్పినా అని చెప్పి నేను అంటాడు. అసలు ఈ లింక్ ఏందో అసలు అర్థం కావట్లేదు. దానికి ఏమైనా అర్థం ఉందా? వాడు చెప్ప చెప్పలేడు అని అంత ఖచ్చితంగా చెప్పినా కూడా నేనే చెప్పినా నేనే చెప్పినా. ఇరాక్ను ఇరాక్ను ఇజ్రాయెల్కు జరిగితే కూడా నేనే, ఇజ్రాయెల్ గాజాకు జరిగినా కూడా నేనే, ఉక్రెయిన్కు రష్యాకు జరిగినా కూడా నేనే, అన్నీ నేనే ఆపినా నేనే ఆపినా, ప్రపంచంలో కూడా ఎక్కడ యుద్ధం జరగకుండా నేనే ఆపుతున్నా కాబట్టి నాకు శాంతి బహుమతి మీరు ఇవ్వాలి అని చెప్పుకోవటానికి తప్పితే ఈ ఉత్తర కుమార ప్రగల్భాలు ట్రంప్ ఎందుకు కూడా పనికిరావు. ఇవి వేరే దేశానికి పనికొచ్చే మాటలు కాదు. వేరే దేశ శాంతి సౌభాగ్యానికి దౌత్య సంబంధాలకు ఎలాంటి ఉపయోగం లేని మాటలు అని చెప్పి చెప్తున్నారు చాలామంది. ఇక ఈరోజు ఈ రెండు రోజులు భారత పార్లమెంట్ లోపల జరిగిన విషయం లోపల, ఈ సింధూరుకు సంబంధించిన చర్చ లోపల ప్రపంచానికి మరొకసారి భారతదేశం గొప్పతనాన్ని చాటి చెప్పుకున్నట్టయింది. దీనికి ప్రధాన కారణం ఇండి కూటమి, ఇది మాత్రం పక్కా. జై శ్రీరామ్.